హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు ఒక మంచి మొక్కని నాటుకుందాం. ఈ మొక్క మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది అందరికీ కూడా, స్ట్రాబెర్రీ. ఇది ఒక 4 డేస్ బ్యాక్ తీసుకొచ్చానండి పార్వతీపురం నుంచి. మనం ఎందుకంటే మన మిద్దె తోటలో ఇది ఈ 3 డేస్ ఉండాలి. అలా ఉన్న తర్వాతే మనం వేసుకోవాలి. అలా వేసుకుంటేనే బాగుంటుంది. అయితే మనం ఒక చిన్న 50 రూపీస్, ఎందుకంటే ఇది కొద్దిగా చుట్టూ వ్యాపిస్తుంది అనమాట. ఆ వ్యాపించిన తర్వాత దాని కొమ్మని జస్ట్ వేళ్ళతో తీసి మనం ఇందులో వేసుకుంటే అది కూడా అవుతుంది. మరి మీ దగ్గర ఎవరిదైనా ఉందా స్ట్రాబెర్రీ? కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో.